ఉత్తరాలు రిలీజ్ చేస్తాను, మళ్ళీ దానికి ఉత్తరం రిలీజ్ చేయడానికి ఏముంది పెద్ద, చేయమంటే మీకు కావాలంటే పంపిస్తాను. అలాంటి దాన్ని మనం ఏ పరిస్థితి తీసుకొస్తున్నాం అంటే అనవసరమైనటువంటిది. ఈవేళ రష్యాతో కలిశారు, రష్యాతో కలవటం ఇది ఈవేళ వీళ్ళు కలిసింది కాదు, ఎప్పటి నుంచో రష్యాతో మనకు స్నేహ సంబంధాలే ఉన్నాయి. మాట్లాడండి, రష్యాతో మాట్లాడండి, అమెరికాతో మాట్లాడండి, చైనాతో మాట్లాడండి. ఇండియాలో మాత్రం ఇలా ప్రవర్తిస్తూ బయట బాగానే చేయొచ్చు మనం మ్యాజిక్ అనుకుంటే అది పొరపాటు. అది బయట మ్యాజిక్ అలా జరగదు. ఎందుకంటే మీరు గొడవ పెట్టుకుంటున్నటువంటి మతాలు క్రిస్టియన్స్ ప్రపంచవ్యాప్తంగా 220 కోట్ల మంది ఉన్నారు, ముస్లిమ్స్ ప్రపంచవ్యాప్తంగా 160 కోట్ల మంది ఉన్నారు, అసలు మతమే లేదనేవాళ్ళు 110 కోట్ల మంది ఉన్నారు. మనం 100 కోట్లు ఉన్నాం. మన చుట్టూ ఉన్నటువంటి ముస్లిం కంట్రీసే. మనం ఇక్కడ మాత్రం లోపలేనండి ముస్లిమ్స్ని వేధింపు, బయటికి వెళ్తే మనం ముస్లిమ్స్ అందరినీ కావలించుకుంటా ఉంటే అది ఆగేది కాదు. ప్రపంచం చిన్నది అయిపోయింది, చిన్న పల్లెటూరు అయిపోయింది. ఎక్కడ ఏం జరిగినా సరే ఈ కమ్యూనికేషన్స్ పెరిగిపోవటం వల్ల వెంటనే తెలిసిపోతుంది ఎక్కడేం జరిగినా. ఈవేళ మీ పాలసీ ఏంటి? నేను అందుకే అడిగాను. ఈ ఆర్ఎస్ఎస్ 100 రోజుల 100 సంవత్సరాలు అయిందని మొన్న డైరెక్ట్గా మోడీ గారు వచ్చి ఆర్ఎస్ఎస్ గొప్ప ఆర్గనైజేషన్ లేదు అని చెప్పి ఎర్రకోట మీద నుంచి ఆగస్టు 15 స్పీచ్ నాడు చెప్పాడు. ఏ ఆర్ఎస్ఎస్ అయితే పటేల్ గారి చేత నిషేధించబడిందో ఆ పటేల్ని మా లీడర్ అని చెప్తారు వాళ్ళు. వాళ్ళు సొంతంగా చెప్పుకోవడానికి లీడర్స్ లేరు. కాంగ్రెస్ తోటి ఎవరెవరు డిఫర్ అయ్యారో వాళ్ళందరూ కూడా వాళ్ళ లీడర్స్ అయిపోయారు. పటేల్ అయితే డైరెక్ట్గా ఉత్తరం రాశాడు గోల్వాల్కర్కి జైల్లో ఉంటే, మమ్మల్ని మీరు ఏం చెప్తే అది వింటాం, మా మీద నిషేధం ఎత్తి మమ్మల్ని జైలు నుంచి విడుదల చేయండి అని గోల్వాల్కర్ రాస్తే పటేల్ ఏమన్నాడంటే, మీరు అందరూ వచ్చి కాంగ్రెస్లో విలీనం అయిపోతామంటే మిమ్మల్ని విడుదల చేస్తామన్నాడు. ఇవాళ వాళ్ళకి ఆయనే ఆది గురువు అయిపోయాడు. ఎందుకంటే నెహ్రూకి ఆయనకి పడదట పటేల్కి. ఇది ఎక్కడ గొడవ ఎవరికి తెలియదు. నెహ్రూకి పటేల్కి, నెహ్రూ పటేల్ది ఇంత బుక్ ఉంది వాళ్ళ కరస్పాండెన్స్. నెహ్రూ సోషలిస్టు, అతను క్యాపిటలిస్టు. వాళ్ళ గొడవ అది, వాళ్ళకి సరిహద్దు ఆటల గొడవ లేకపోతే పొలంలో ఏటి గొడవలో కాదు. ఆయన క్యాపిటలిస్టిక్ ప్యాటర్న్ ఆఫ్ సొసైటీ మంచిది ఈ దేశానికి అన్నాడు ఆయన. కాదు, సోషలిస్టిక్ ప్యాటర్న్ సొసైటీ మంచిది అన్నాడు నెహ్రూ. దాని మీద ఎప్పుడు ఓపెన్గా మీటింగ్లోనే జరిగేవి. పటేల్ ఆయన కన్నా ఊరుకో నీకేం తెలుసు కుర్రాడు అనేవాడు. ఈయనేమో మీకు ప్రపంచం తెలియదు, నువ్వు ఎక్కడే ఉండిపోయి నీకు తెలియదు అని ఆయన అనేవాడు. ఇద్దరికి గొడవట. అందుకని పటేల్ వీళ్ళకి లీడర్ అయిపోయాడు. ఈ మధ్య పివి నరసింహారావుని కూడా వాళ్ళ లీడర్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. అందుకే ఈ లెటర్ చదవండి, ఇది మొత్తం ఆయన ఇచ్చిన స్పీచ్ చదవండి, మీకు తెలుస్తుంది పివి నరసింహారావు అని. ఈ నేపథ్యంలో నేను ఈవేళ ప్రెస్ మీట్ పెట్టిన ప్రధాన కారణం ఏంటంటే, ఏవైతే మీరందరూ ఇక్కడ ఆంధ్రాలో నా ఉద్దేశంలో ఎప్పటికీ కూడా బీజేపీ నార్త్లో బలపడినట్టు బలపడదు. ఎందుకంటే మనకి ఆరాధ్య దైవం భద్రాద్రి రాముడు, అయోధ్య రాముడు కాదు. అయోధ్య రాముడు గొడవలు వ్యవహారం అరణ్యవాసం పోవటం అదిను. భద్రాద్రి రాముడు రామదాసు గుడి కడితే తానీషా కల్లో కనబడ్డాడు. సెక్యులర్ రాముడు మన రాముడు తానీషా కనబడి చెప్పాడు, విడుదల చేశారా నువ్వని. రామదాసు గోలెట్టాడు, నేను ఎంత చేసి జైల్లో పడి నన్ను దెబ్బలు కొడుతుంటే, నేను కొరడాలు ఎట్టు కొడుతుంటే నాకు కనబడకుండా నువ్వు వెళ్ళి తానీషాకు కనబడతావా అని. అది మన కథ. అది మనకి ఎప్పుడూ లేదు. ఇప్పుడు కూడా నిజాం నవాబే పట్టుకుని వెళ్ళేవాడు. మీకు తెలుసో తెలీదో, నిజాం నవాబ్ నుంచి స్టార్ట్ అయింది కాలానికి పట్టు వస్త్రాలు పట్టుకుని వెళ్ళటం అనేది. తర్వాత ఆంధ్రప్రదేశ్ సీఎం దాన్ని కంటిన్యూ చేశారు. తర్వాత ఇంకో విషయం, టిప్పు సుల్తాను మొత్తం ఎంతమంది హిందువులు నరికేశాడు, అంతమంది నరికేశాడు. ఒక్కసారి మీరు ఇప్పుడే ఇది అయిపోగానే గూగుల్లోకి వెళ్ళి టిప్పు సుల్తాన్ శృంగేరి మఠ్ అని కొట్టండి. మనందరికీ శృంగేరి మఠం, ఇక్కడున్న హిందువులందరికీ మనకి శంకరాచార్య స్థాపించినటువంటి శృంగేరి మఠమే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేది. ఇప్పుడంటే అన్ని చాలా మఠాలు వచ్చాయి, ఒకటే మఠం ఉండేది శృంగేరి మఠం. ఆ శృంగేరి మఠాన్ని రాజకీయంగా దాడులు జరిగినప్పుడు మరాఠాస్ అంటే పేష్వాలు రాజ్యం చేస్తూ మరాఠాస్ వచ్చి దండయాత్ర చేసి శృంగేరి మఠం మొత్తం బదలు కొట్టేశారు, తుక్కు తుక్కు చేసి వెళ్ళిపోయారు వాళ్ళు. వెళ్ళిపోతే ఇతను వెళ్ళి టిప్పు సుల్తాన్ అక్కడ రాజ్యం వెళ్ళి మళ్ళీ శృంగేరి మఠాన్ని కట్టించి, అప్పుడు భారతీ తీర్థస్వామి ఎవరో ఒక తీర్థస్వామి ఒక ఆయన ఉండేవాడు, అది కూడా పేరు కూడా అందులో ఉంది చూడండి. కట్టించి అన్నిటికన్నా ఏంటంటే ముస్లిమ్స్ అల్లాని తప్ప ఇంకెవరిని దేవుడిగా ఒప్పుకోరు. అల్లా ఒక్కడే దేవుడు, మిగతా సూర్యచంద్రుని పూజిస్తారు, మీరు అగ్నిని పూజిస్తారు, నీళ్ళని పూజిస్తారని మన నటకారం చేస్తుంటారు. మాకు అల్లా ఒక్కడే దేవుడు అని. అందుకే వాళ్ళు వేరే అక్కడ దర్గాలకు కూడా వాళ్ళు వెళ్ళరు, మనం వెళ్తాం కానీ అది వాళ్ళ కాన్సెప్ట్. అటువంటిది ఒక శాసనం రాయించాడు టిప్పు సుల్తాన్. ఏమనంటే సాక్షాత్తు ఈ మనిషి దేవుడి అంశతో అయితే వచ్చాడు. ఎవరో శృంగేరి మఠాధిపతి. అవగానే ఒకసారి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. ఇవన్నీ కూడా ఏంటి, రాజకీయపరమైనటువంటి యుద్ధాలని మతపరమైన యుద్ధాలుగా మారుస్తున్నారు. మార్చి మనలో మనకి గొడవలు పెట్టేటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ ప్రయత్నాలని ఈవేళ ఎందుకంటే రెలవెంట్ ఇది కాబట్టి, December 6 కాబట్టి, అందరూ మర్చిపోయినా మన రాజమండ్రిలో మనం మర్చిపోలేం కాబట్టి నేను ఒకసారి మీకు చెప్తున్నాను.
మనకి ఇంత చేసి ఇప్పుడు బ్రహ్మాండంగా ఉంది పరిపాలన. వేళ ఏదో కృష్ణకుమార్ ఏదో పంపాడు, ఏంటది, బొంబాయి నుంచో ఢిల్లీ నుంచో సముద్రంలో దుబాయ్కి వేసేస్తున్నారట. మీరు చూసారా అది? సముద్రంలోంచి దుబాయ్కి వేస్తున్నారట. ఒక వీడియో పెట్టాడు ఒక ఆయన, పెట్టి దాంట్లో గ్రాఫిక్స్ అన్నీ పెట్టాడు. అంటే మనం ఆ సముద్రంలో వెళ్తుంటే ఇలా ఆ అద్దంలో చూస్తే తిమింగలాలు, చేపలు అన్నీ కనబడుతుంటాయి. ఆ ట్రైన్లో వెళ్తుంటే మనకు నిద్ర వచ్చిందనుకోండి, అలా ఆటోమేటిక్గా ఆ సీటు పక్క కింద అయిపోతుంటుంది. ఏ సీటుకి ఆ సీటు ఎంత టెంపరేచర్ కావాలంటే అంత టెంపరేచర్ పెట్టుకోవచ్చు. ఎలా వర్ణించాడంటే దాన్ని, నాకు నిజంగా ఇలా వచ్చేసిందా టెక్నాలజీ. కింద నుంచి వెళ్తూ చేపలు అవి చూసుకుంటూ వెళ్ళాలంటే ఇంకెవడో విమానం ఎవరెక్కుతాడు? సముద్రం మధ్యలోంచి వెళ్ళడం ఉన్నాయి, చాలా చోట్ల ఉన్నాయి, కానీ టన్నల్ ఉంటుంది, టన్నల్లోంచి వెళ్ళిపోతుంది. ఏంట్రా అని చెప్పి ఏఏలో చూశాను. చూస్తే వాడు క్లియర్గా రాశాడు, ఇది మీరు అడిగింది ప్రస్తుతం జరుగుతున్న ప్రచారం గురించి అడిగారు, ఇదంతా కూడా ఉత్తి తప్పు, అబద్ధం. అద్దాల్లోంచి పెట్టడం సమస్య లేదు, ఆగ అద్దాలు గిద్దాలు బద్దలైపోతాయి, కింద వాటర్ ఇంత ఎలాసిటీతో ఉంటుంది. మీరు ఏఏలో దేన్నైనా ఒకసారి అడగండి, తెలుస్తుంది మీకు. ఎందుకు ఈ కథలు ప్రచారం చేస్తున్నారంటే, మోదీ అన్నవాడు ఆయనే చెప్పాడు, నేను మామూలు మనిషిని కాదు, నేను దేవుణ్ణి, నేను బయలాజికల్గా పుట్టలేదు, నేను దేవుణ్ణి అని చెప్పాడు. ఆ ప్రచారంలోకి వచ్చేస్తున్నారు అందరూ, ఈయన దేవుడే అన్నట్టు. ఇంత పూర్వం 2000 రూపాయల నోటు వచ్చినప్పుడు ఒకటి గుర్తుందా మీకు? ఆ 2000 రూపాయల నోటు మీద ఒక థ్రెడ్ అంటారు, ఏం థ్రెడ్ అది? సెక్యూరిటీ థ్రెడ్ ఉందిట. ఆ థ్రెడ్ ఎక్కడ 2000 రూపాయల నోటు ఉందో శాటిలైట్ ద్వారా మోడీ గారి టేబుల్ మీద తెలిసిపోతుంట. నువ్వు తీసుకెళ్ళి ఒక 1000 నోట్లో 2000 నోట్లో గాడ్రేజ్లో పెట్టేసావు అనుకో, ఆయన దగ్గరికి tick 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 కే కే అని చెప్పి రాజనాల సినిమాల్లో వచ్చేవి పూర్వం అని వస్తుంది. రాగానే ఆయన చెప్తాడనమాట, అలా వెళ్ళు నువ్వు పలానా అప్పారావు అనేవాడు ఇంట్లో 2000 నోట్లన్నీ లాగేయని అని. ఏంటి పెద్ద పెద్ద వాళ్ళు ప్రచారం, రిటైర్డ్ ఐఏఎస్లు, రిటైర్డ్ ఐపీఎస్లు, బాగా చదువుకున్న వాళ్ళు ఇందులోకి వచ్చేస్తున్నారు అందరూ. అది ఏమనుకుంటున్నారంటే వాళ్ళు, ఇదేదో ఈ హిందూ ధర్మ పరిరక్షణ అనేది జరిగితే మనకు ఏదో చాలా గొప్ప ఉపకారం చేస్తున్నాడు మోడీ. ఈ ధర్మాన్ని ఎవడో పరిరక్షించలేడు, ఈ ధర్మాన్ని ఎవడో కాపాడలేడు, ఈ ధర్మాన్ని ఎవడో పుట్టించలేడు. ఎందుకంటే ఇది సనాతన ధర్మం. ఈ ధర్మం అలా కొనసాగుతున్నట్టు ప్రపంచంలో ఎందుకు నేను ఒప్పుకుంటున్నానంటే మిగతావేవి ఆగలేదు, మిగతావేవి కాల పరీక్ష కాల పోయాయి. మీకు నిజంగా ముస్లిం రాజులు వచ్చి 500-600 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఇంకా ఎంతమంది ఎందుకు మిగిలిపోయాం? మన వాళ్ళంతా ధైర్యవంతులను, వెళ్ళిన వాళ్ళంతా కూడా ఏమీ తెలియక. అలాగే వీళ్ళు వైట్స్ వచ్చి దాదాపు 300 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత ఇంకా మిగిలిపోయామంటే మనమంతా మహాధైర్యమా? మన కొట్టేసి జాయిన్ అవ్వమని అవ్వలేదా? దీన్ని ఈ నమ్మకాన్ని ఎవడో పాడు చేయలేడు. పాడు చేయడం అంటే ఏమైనా జరిగితే గత 15 ఏళ్ళుగా జరుగుతోంది. బాబ్రీ మసీద్ కూల్చేసినప్పటి నుంచి జరుగుతోంది.
ఎలాగోలా మైండ్ పొల్యూట్ చేయాలి. ఏమన్నా అంటే నెహ్రూ చేశాడు. మొన్న ఎక్కడో దాన్ని ఏమంటారు, స్టాండప్ కామెడీ అని ఈ మధ్య స్టార్ట్ అయింది. హిందీలోను ఇంగ్లీష్లోను వరల్డ్లో అంతా పాపులర్ అవుతుంది, మన ఇండియాలో కూడా పాపులర్ అవుతుంది. మొన్న ఎక్కడో స్టాండప్ కామెడీ ఏదో అందులో వాడు చెప్తున్నాడు, కొంచెం తెలుగులో చెప్తాను మీకు. ఏం చెప్తున్నాడంటే, రామనారాయణ లేకపోతే కృష్ణకుమారో ఎవడో అమెరికాలో ఉంటున్నాడు. ఉండేవాడు వాళ్ళ తాలూకు వాళ్ళ నా తండ్రి కొత్తపేటలో ఉంటున్నాడు. వాడి పేరు, తండ్రి పేరు అప్పారావు. తండ్రి అప్పారావుకు వాడు ప్రతి నెల ఒక $500 పంపుతున్నాడు. వాడు $500 పంపేటప్పటికి $500 వచ్చి కొత్తపేటలో పలానా అప్పారావు అనేవాడి అకౌంట్లో పడాలి. అది ఏమైంది, ఆ కొత్తపేట రావులపాలెం దగ్గర కొత్తపేటకు అతను పంపుతుంటే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు రాజమండ్రి కొత్తపేటలో అప్పారావు అకౌంట్లో వేసేస్తారు. ఇక్కడ రాజమండ్రిలో ఒక అప్పారావు ఉన్నాడు, కొత్తపేట ఉంది, ఫారెన్ చెక్ వస్తుంది, దీంట్లో పంపించేస్తున్నారు, ఇది వచ్చేస్తుంది. అక్కడ వాడు ఇది ఆడిట్లో తేలింది, ఇదేంటి ఈ చెక్కులన్నీ కూడా పలానా కొత్తపేట అప్పారావు అంటే ఈ అప్పారావు కాదు, వీడు తీసేసుకుంటున్నాడు, వాడేం మాట్లాడట్లేదు. ఈ కంప్లైంట్ పెట్టాలి కదా, ఇదేంటంటే నా డబ్బులన్నీ నాకు రావట్లేదు, మా అబ్బాయి పంపుతున్నాడని. ఏం చేశారంటే ఆడిట్ వాళ్ళు వచ్చారు. ఆడిట్ వాళ్ళు వచ్చి అసలు అడుగుదామని ఈ కొత్తపేట వాడిని, రాజమండ్రి కొత్తపేట వాడిని పిలిచారు. పిలిచి ఏమయ్యా నీకు డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయని. నాకు వస్తున్నాయి కదండి అన్నాడు. అదే ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియకుండా ఎలా వాడేసుకుంటున్నావు అంటే, మోడీ గారు 15 లక్షలు వేస్తున్నారు కదండి, అది ఏమన్నా దఫదఫాలుగా వేస్తున్నారు అనుకున్నాను. వాడేం మోసం కాదు, ఇన్నోసెంట్గా చెప్పాడు. దఫదఫాలుగా ఎక్కడికో తెలియకుండా నా దాంట్లో ప్రతి నెల డబ్బులు పడుతుంటే ఏమనుకుంటామండి, నాకు తెలిసి మోడీ గారు మాత్రం వేస్తా అన్నారు, అది దఫదఫాలుగా వేస్తున్నారు అనుకుంటున్నాను. అమ్మని మరి ఆడిని అడగండి రా అన్నారు. వాడిని అడిగారు, ఏమయ్యా నీకు నీ కొడుకు పంపుతున్నాడు ప్రతి నెల, వస్తున్నాయి, నీ దాంట్లో రాకుండా పోతున్నా నీ కొడుకు నీకు చెప్తున్నాడు నీకు పంపాను అని, నువ్వు తీసుకోవట్లేదు, ఏంటి విషయం అని. వాడు అన్నాడు, నెహ్రూ అని ఎవడో ఉండేవాటంటే వాడు కొట్టేస్తున్నాడేమో అని అనుమానం నాకు. మళ్ళీ మా అబ్బాయికి చెప్పాను అనుకోండి, ఎందుకు అతను మనసు పాడు చేసుకుంటాడు, ఇది ఏదో తేలుతుంది, మోడీ ఒప్పుకుంటాడటండి, ఏదో రోజున తేలుతుంది. నేను మోడీకి ఉత్తరం కూడా రాశాను, నా బ్యాంక్ అకౌంట్లో డబ్బులు నెహ్రూ కొట్టేస్తున్నాడు, దీని సంగతి కూడా నువ్వు ఎప్పుడో దీన్ని తేల్చాలి అని రాశాను. అంటే నమ్మకం, ఆయన 15 లక్షల రూపాయలు ఇచ్చారన్నది ఈయన తీసుకుంటున్నాడు అనుకుంటున్నాడు. ఈయన నిజంగా నెహ్రూ గారు దోపిడీ చేస్తున్నాడేమో, అతను దోపిడీ దొంగ కదా. మన మోడీ గారి లెక్క ప్రకారం ఈ ప్రపంచంలో అత్యంత దుర్మార్గుడు ఎవడంటే నెహ్రూ. ఆయన లెక్కది 10 ఏళ్ళు జైల్లో ఎందుకున్నాడంటే ఏవో జేబులు కొట్టేసి ఏవో చేసి 10 ఏళ్ళు జైల్లో ఉన్నాడు. ఆస్తులన్నీ ఎందుకు ఇచ్చేశాడు రా ఈ దేశానికంటే ఏదో దాని వెనకాల స్వార్థం ఏదో ఉండి దేశానికి ఇచ్చేశాడు. నెహ్రూని ఎప్పుడైతే దుర్మార్గుడని అన్నాడో వాడికి చరిత్ర తెలియదు అనమాట.
దాన్ని అంగీకరిస్తున్నాం అంటే మనం కూడా చరిత్ర తప్పుదోవ పట్టించడానికి రెడీ అయిపోతున్నాం. ముఖ్యంగా నేను అడ్రస్ చేస్తున్నది చదువుకున్న వాళ్ళు, ఉన్నత స్థానాల్లో ఉన్నవాళ్ళు ఒకసారి ఆలోచించండి. ఇదే ఏదో బుక్లే వీళ్ళకి ఆర్ఎస్ఎస్ 100 ఏళ్ళు అని చెప్పేసి అని చెప్పాడే, ఆర్ఎస్ఎస్ 100 ఏళ్ళు నిండిందని. ఆర్ఎస్ఎస్ ఫిలాసఫీ ఏంటండి? RSS philosophy bunch of thoughts. ఇది గురూజీ గోల్వాల్కర్ రాసినటువంటి ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ చేశారు, బంచ్ ఆఫ్ థాట్స్. దీన్ని వాళ్ళు ఖురాను, బైబిలు, భగవద్గీతను ఎలా ట్రీట్ చేస్తారో అలా ట్రీట్ చేస్తారు. దీనికి తెలుగు ట్రాన్స్లేషను పాంచజన్యం. ఇది కూడా రిలీజ్ అయింది 72లో 73లో వచ్చింది. నేను అంతకుముందు ఆర్ఎస్ఎస్కి వెళ్ళేవాడిని. ఈ పుస్తకం చదివాక నేను మానేశాను. ఈ పుస్తకంలో ఎందుకంటే ఆయన ఏమి తప్పుగా ఏమి రాయలేదు, ఆయన ఆలోచనలు రాశాడు. ఆయన ఆలోచనలు ఈ దేశానికి సూట్ కావు అనేది ముఖ్యంగా ఏంటంటే ఆయన ఆలోచనలు ఈ దేశానికి సూట్ కావు అనుకున్నది. ఈ దేశంలో దేశద్రోహులు ఎవరంటే సోషలిస్టులు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్. ఈ ముగ్గురు కూడా అంతర్గత శత్రువులు. వీళ్ళని ఈ దేశంలో ఉండనివ్వటానికి వీళ్ళు పోయినప్పుడే దేశం బాగుపడుతుంది. దాన్ని నేను అంగీకరించను. ఎందుకంటే క్రిస్టియన్స్, ముస్లిమ్స్ అందరూ మన వాళ్ళు, మన బ్రదర్స్, మన జీన్స్. జెనెటిక్ టెస్ట్ చేయండి, మన జీన్స్ తోటే ఉన్నారు వాళ్ళును. వేరే దేవుణ్ణి పూజించినంత మాత్రాన వాళ్ళు వేరైపోతే కానీ ఈ దేశం బాగుపడదు అన్నటువంటి కాన్సెప్టే తప్పు అనిపించింది నాకు. మీకు తప్పు అనిపించట్లేదు, మీకు అనిపించట్లేదు, వేరే విషయం అది. కానీ మెజారిటీ జనాలను ఆకర్షించేటువంటి ప్రయత్నం చేసినప్పుడు నిజంగా ఒక సనాతన ధర్మాన్ని ఫాలో అయ్యేటువంటి వ్యక్తిగా మీరు ఆలోచించండి. ఇది ఫ్యాక్ట్ ఇది. తర్వాత మనందరికీ తెలుసున్న విషయం ఏంటి, అలెగ్జాండర్ దండయాత్రకు వచ్చాడు ఇండియా మీదకి. విశ్వవిజేత అలెగ్జాండర్ కథ మనందరికీ తెలుసు కదా. వచ్చేటప్పటికి పోరస్ అనేవాడు అక్కడ అడ్డుకున్నాడు, ఇద్దరికి యుద్ధం జరిగింది, పోరస్ ఓడిపోయాడు. ఓడిపోతే అలెగ్జాండర్ పోరస్ ధైర్య సాహసాలు చూసి, లేదు లేదు నువ్వే రాజుగా ఉండిపో ఒక మాట అన్నట్టు. అది మరి ఎంతమటుకు ఇవన్నీ మనం చూసినవి కాదు, ఎప్పుడో క్రీస్తు పూర్వం వ్యవహారాలు. ప్రపంచంలో జరిగినటువంటి దీని మీద జరిగినటువంటి డిస్కషన్లో బయటకు వచ్చింది ఏంటంటే, పోరస్ అన్నవాడిని పట్టుకుని నిన్నేం చేయాలని అడిగితే అలెగ్జాండర్ ఏం చేస్తావు, తోటి రాజు కింద చూడు నన్ను చూస్తే, లేకపోతే చంపేయనట్ట. చూస్తే నాకు సింహాసనం ఇచ్చి నన్ను కూడా రాజు కింద మాట్లాడితే మాట్లాడలేకపోతే చంపేయనట్ట. అంటే అలెగ్జాండరు ఛా ఏమి ధైర్యం రా వీడిదని చెప్పి నీ రాజ్యం నువ్వే ఎలుకో అన్నట్టు అని మనం కథ. ఈయన ఏం చెప్తాడంటే, మన దేశంలో పర్వతరాజుల తాకిడి తట్టుకోలేక అలెగ్జాండర్ పారిపోతుంటే ఒక భారతీయ వీరుడి ప్రాణాంతకమైన చావు దెబ్బ తప్పించుకోలేక వేరొక మార్గాన్ని వెళ్ళబోయి ఇరాన్ దగ్గర మరణించాడు. మన వాళ్ళు చాలా గొప్ప వాళ్ళని మనం అనుకోవటంలో తప్పేం లేదు, చాలామంది అనుకుంటాం. కానీ ప్రపంచంలో ఒక చరిత్ర దీంట్లో ఉన్నప్పుడు ఆ చరిత్ర కాదండి మాది. యాక్చువల్గా అది ఎవరికీ తెలియదు. అలెగ్జాండర్ని మావాడు కొడితే చావు దెబ్బ దగ్గరేసి పారిపోతే పారిపోతే రక్తం కరిపి చచ్చిపోయాడు, అది ఫ్యాక్ట్ అని రాశాడు ఆయన. అసలు దీంట్లో రెలవెన్సీ లేదు అసలు. అంటే మనం చాలా గొప్పవాళ్ళం అనేటువంటి ఒక అహంకారాన్ని ఏదైతే పెడుతున్నారో అదే తప్పు అన్నాడు భగవద్గీతలో కృష్ణుడు. అసలు ఆ అహంకారమే నిన్ను చంపేస్తుంది అర్జున. నువ్వే నేను చంపేస్తాను జనాలందరినీ అంటే అహంకారం అనేది పక్కన పెట్టు. సైంధవుణ్ణి రేపు సాయంకాలంలోగా చంపకపోతే అని అన్న తర్వాత కృష్ణుడు చెప్తాడు, నీకేనా నీకేమైనా పిచ్చి కనుక మీకేంటి, మీరు ఏమనుకుంటున్నారు అసలు, ఏమిటి అహంకారం, రేపు సాయంత్రంలోపు నేను చంపేస్తానని? నిజంగా వాడు ఆ మాట అనకపోతే పొద్దున్నే ఫస్ట్ బాణంతో సైంధవుడిని చంపేయచ్చు. ఈ ప్రతిజ్ఞను పట్టేటప్పటికి దోలు తెగింది మొత్తం దాచేశారు. ఆఖరణ కృష్ణుడు మళ్ళీ మ్యాజిక్లు చేసి అవి చేసి అర్జునుడిని కాపాడుకోగలిగాడు. అలాగే ఇందులో అన్నిటికన్నా బాగా బాధపడ్డది, నేను బాధపడ్డది ఏంటంటే ఈయన రిజర్వేషన్లకు వ్యతిరేకం. 10 ఏళ్లే ఉంచమన్నాడు అంబేద్కర్, 10 ఏళ్ళు దాటిన తర్వాత కూడా ఉంచడం కరెక్ట్ కాదు అని క్లియర్గా చెప్పాడు ఆయన. తర్వాత ఆంగ్ల భాషకి వ్యతిరేకం. హిందీ అసలు సంస్కృతం మన రాజ్యభాష అయితే సంస్కృతం ఈ మధ్య చలామణిలో లేదు కాబట్టి సంస్కృతం వచ్చే వరకు హిందీని మనం రాజ్యభాషగా అంగీకరించాలి అన్నది ఆయన పుస్తకంలో రాశాడు. తర్వాత స్త్రీలకి సమానమైనటువంటి ప్రతిపత్తి ఇవ్వాలన్నది తప్పు. ఇది ఒక కొత్త ఆలోచన మొదలెడుతున్నారు. మొన్న మొన్నటిదాకా కులం, మతం, భాష ఇలాంటివన్నీ తెచ్చి ఇప్పుడు లింగతత్వం అనే మరో తత్వాన్ని రెచ్చగొడుతున్నారు. స్త్రీలకు ఇవ్వాలనేటువంటి పద్ధతి తప్పు అని చెప్పాడు. హిందువుకి మాతృగర్భంలోనే సంస్కారం లభిస్తుంది. అంటే మనం తల్లి కడుపులో ఉండగానే మనకి సంస్కారం వచ్చేసింది. మనందరం హిందువులే కదా, మనందరికీ మనకి ఎవరికి గుర్తులేదు తల్లి కడుపు ఏంటి, చిన్నప్పుడే గుర్తులేదు, ఏదో ఇంట్లో చెప్పుకుంటుంటే ఏంటం తప్ప ఓహో అలా చేసేవాడిని అని పుట్టినప్పుడు ఎవరికి గుర్తుండదు. కానీ మనకు మాతృగర్భంలోనే హిందువుకు మొదటి సంస్కారం లభిస్తుంది. చివరన అతని దేహం అగ్నిజ్వాల ఆహుతి అయినప్పుడు లభిస్తుంది. ఏంటి సంస్కారం? హిందువును హిందువుగా తీర్చిదిద్దేందుకు షోడశ సంస్కారాలు ఉన్నాయి. నిజానికి మాతృగర్భం నుంచి చూడకముందే మనం హిందువులుగా జన్మిస్తాం. ఇతరుల విషయానికి వస్తే వారు ఊరు పేరు లేని మానవ జీవిగా ఈ ప్రపంచంలో జన్మిస్తారు. అటుపైన సుంతి చేస్తే ముస్లింగాను, జ్ఞానస్నానం చేస్తే క్రైస్తవులుగాను మారుతారు. ఇది రాశారు. నేను అంగీకరించను. ఎందుకంటే ఈ క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఎవరున్నారో వాళ్ళ ముత్తాతల తాతలకి వెళ్తే వాళ్ళందరూ కూడా మనవాళ్లే. వాళ్ళు మాతృగర్భంలోంచి షోడశ సంస్కారంలోంచే పుట్టారు. పుట్టిన తర్వాత ఇక్కడ బాగాలేదురా అని చెప్పి అందులో పోయారు. ఎందుకు బాగాలేదు, ఏం తప్పు చేసాం, ఆ తప్పు సరిదిద్దుకుందామని చూడాలి. కానీ ఇది లాజిక్ అందదు ఇది. తర్వాత అన్నిటికన్నా ఇదేంటంటే సినిమా నటీనటులు చాలా దారుణంగా రాశాడు. అగాధమైన అవినీతిలో పొరలాడడానికి పేరుపడ్డ సినిమా నటీనటులు మన సాంస్కృతిక రాయబార వర్గాలుగా ఉండేంత వరకు ఈ దేశం దిగజారిపోయింది. పరిపాలన చేస్తున్నారు కదా, సినిమా యాక్టర్స్ అన్నవాడు అసలు పాలిటిక్స్లోకి రాకూడదన్నాడు. తర్వాత ఒక చిన్న కథ ఒకటి రాశాడు ఆయన, ఆ కథ చెప్పి ముగిస్తాను. ఏంటంటే ఒక బ్రిటిష్ ఆఫీసరు వెళ్తున్నట్ట, వెనకాల ఆయన బంట్రోతు వెళ్తున్నట్ట. వెళ్తుండగా ఒక ఇండియన్ ఆఫీసర్ ఎవరో వచ్చి బ్రిటిష్ ఆఫీసర్కి దండం పెట్టి నమస్కారం పెట్టి విష్ చేశాడు. బ్రిటిష్ ఆఫీసరు వెనకాల ఒక బంట్రోతు విష్ చేసేట. విష్ చేసి వెనకాల బంట్రోతుకి కాళ్ళకు నమస్కారం పెట్టేశాడు. పెట్టేస్తే బ్రిటిష్ ఆఫీసర్ అన్నాడు, నువ్వు నాకేమో ఇంత పెద్ద ఆఫీసర్ నాకు జస్ట్ విష్ చేసావు, ఏంటిది వీడు మా బంట్రోతుకి నువ్వు అలా కాళ్ళ మీద పడిపోవేంటి అని. అంటే ఆయన అన్నట్ట, నువ్వు హోదాని బట్టి ఆఫీసర్వి, ఆయన బ్రాహ్మడు, పుట్టుకతోటే పూజ్యనీయుడు ఆయన, అందుకని ఆయన కాళ్ళ మీద పడవలసి వచ్చిందని. బ్రాహ్మడు ఆయన రాసిన దాంట్లో అందుకని ఆయన కాళ్ళ మీద పడడం మా సంస్కారం అంటే ఆఫీసర్ వెంటనే బ్రిటిష్ గవర్నమెంట్కి లెటర్ రాశాడు, ఈ సంస్కారాన్ని మనం నిర్మూలించే వరకు, ఇలా బ్రాహ్మణుల కాళ్ళ మీద పడే సంస్కారాన్ని నిర్మూలించే వరకు ఈ దేశం మన చేతిలోకి పూర్తిగా రాదు, కాబట్టి వెంటనే దీని విషయం తేల్చండి.